దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. నీతిననుసరించి నడుచుకొనున్నట్లు అనేకులను త్రిప్పుట. ఒక్కో మాట ఒక్కొక్క అంశము ధారావాహికంగా మాట్లాడుకోవచ్చు దేవుని కృపను బట్టి, ఆయన ఇచ్చిన దైవ గ్రంథమును బట్టి. అయితే నీతిని అనుసరించి నడుచుకున్నట్లు అనేకులను త్రిప్పుట ఈరోజు మన యొక్క వాక్య ధ్యానము, మన యొక్క ధ్యానాంశం వచ్చి అనేకులను నీతి మార్గంలోనికి నడిపించుట. చూడండి, ఎందుకు నీతి మార్గంలోనికి నడిపించాలి? ఎవరిని నడిపించాలి? ఎవరిని నడిపించాలి? నీతిని అనుసరించి నడుచుకున్నట్లు అనేకులను త్రిప్పుట. ఎవరిని తిప్పాలి అనే విషయాల గురించి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు గ్రంథంలో దానియేలు గురించి చక్కని విషయాలు మనం వింటున్నాం అప్పుడప్పుడు. ఆ దానియేలు గ్రంథము భవిష్యత్తుకి సంబంధించి వారి యొక్క జీవిత చరిత్రలో వారి సాక్ష్యాలు, వారి భక్తి అయి ఉంటుండగా, మిగిలిన అధ్యాయాలు వచ్చేసి ప్రపంచ భవిష్యత్తును తెలిపే అధ్యాయాలుగా ఇవి ఉన్నవి. ప్రియమైన వర్లరా, ఇంకా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క దానియేలు గ్రంథంలో మరి యెరూషలేం యవనస్తులు బబులోను దేశంలో వారి యొక్క జీవన శైలి, వారి యొక్క ఆధ్యాత్మిక స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే ప్రియమైన వర్లరా, నెబుకద్నెజరు కూడా యెహోవా దేవుని యందు విశ్వాసం ఉంచినట్లు ఓ సందర్భంలో కృతజ్ఞత కూడికలో మనము విన్నాం. ఈ విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క నెబుకద్నెజరు రాజు ప్రపంచ భవిష్యత్తు గురించి కలగనగా దాన్ని మర్చిపోతాడు. దానియేలు దాన్ని వివరిస్తాడు.
అందుమాత్రం కాదు, బెల్షెజర్ రాజు కూడా ఆ గోడ మీద ఆ చేతి వ్రాతను చూసి భయపడతాడు, కలవరపడతాడు. దానియేలు దాన్ని వివరించినట్లు కొన్ని విషయాలు మనం వింటూ ఉన్నాం. ఈ ప్రకారం మనం ఆలోచించినట్లయితే వారు రాజు భుజించిన భోజనమును నిషేధించారు. దాన్ని బట్టి విగ్రహములకు బలి అర్పించింది తినకూడదనే ఉద్దేశాన్ని కూడా మనం లేఖన భాగం నుంచి మనం విన్నాం. ఇంకా ఎన్ని ప్రభుత్వాలు పరిపాలించారు, వారి పరిపాలన విధానం ఎలా ఉంది అనే విషయాల గురించి మనము రాబోయే దినాల్లో చక్కగా ఈ గ్రంథాన్ని మనం ధ్యానిస్తాము. ఈ మాటలను ఇంకా దేవుడు మనకి వినిపించినట్లు తప్పకుండా ఈ గ్రంథాన్ని మనం ధ్యానించినందుకు, చదివినందుకు, ఆచరిస్తున్నందుకు దేవుడు తన ఆశీర్వాదాలని తప్పకుండా దయచేస్తాడు. ఆశీర్వాదం అంటే ఇల్లు కట్టుకోవటం కాదు, ఆశీర్వాదం అంటే ఏదో ఉద్యోగం వచ్చిందని కాదు, ఆశీర్వాదం అంటే పశు సంపద ఉందని కాదు, ఆశీర్వాదం అంటే ఉన్నతమైన స్థితిలో బాహ్యంగా ఉన్నారని కాదు. కానీ ప్రియమైన వాళ్ళారా, అన్యులు కూడా, విగ్రహారాధికులు కూడా, లోకములో తిరిగే లోకస్తులు కూడా వీటన్నిటిని కలిగి ఉన్నారు. అయితే దైవ సంబంధమైన ఆశీర్వాదం, దేవుడు తన ప్రజలకు అనుగ్రహించే ప్రత్యేకమైన ఆశీర్వాదం ఏమిటంటే రక్షణ, పాపక్షమాపణ. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు, తన పాపమునకు పరిహారమునొందినవాడు ధన్యుడు. ఎవరైతే ఈ దేవుని కలిగి ఉండి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ధన్యతలనిచ్చాడో అలాంటి వాటిని స్వతంత్రించుకుంటారో అలాంటి వారు ధన్యులు, వారు ఆశీర్వదింపబడిన వాళ్ళు, వారు దీవించబడిన ప్రజలని చెప్పి దేవుని లేఖనము తెలియచేస్తూ ఉంది. చూడండి, ఈ సమయంలో మరి ఈ యొక్క సమాజాన్ని మనం చూసినప్పుడు అనేకులను నీతి మార్గమును అనుసరించినట్లు త్రిప్పాలి. చూడండి, ఆది కాండము 6వ అధ్యాయము 5-6 వాక్యాలు చదువుకుందాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులు ఊహ అంతయు
ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని.
ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి తను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునుంది తమ హృదయములో నొచ్చుకొని. ఎవరిని నీతి మార్గం వైపు మనం త్రిప్పాలంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, ఇక్కడ వాక్యం తెలియచేస్తూ ఉంది, నరుల హృదయాలోచన కేవలము ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఈ నరులను చేసినందుకు దేవుడు హృదయంలో నొచ్చుకున్నాడంట, బాధపడ్డాడంట. అందుకోసం ఇక్కడ వాక్యం తెలియచేస్తూ ఉంది, ఈ నరుల గురించి దేవుడు బాధపడుతూ ఉన్నాడు, వేదన పడుతూ ఉన్నాడు, హృదయంలో నొచ్చుకున్నాడు. ఆ సందర్భంలో జరిగింది ఏంటంటే, నెఫీలీలు అనే ఒక బలత్కారుల యొక్క తెగ పుట్టింది. ఆ తెగను బట్టి దేవుడు ఏం చేశాడంటే, ప్రియమైన వర్లరా, భూమిని మీద ఉన్న సమస్త జనులను ఆ జలప్రళయం ద్వారా ముంచివేశాడు, చంపివేశాడు, తుడిచివేశాడు.
దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. ఎవరైతే నోవాహు కట్టిన ఓడలోనికి వస్తారో వారు రక్షణ పొందుతారు, వారు మీ నీతిమంతులుగా ఎంచబడతారు అని తెలియచేసినప్పుడు నోవాహు, తన భార్య, తన పిల్లలు, కుటుంబస్తులు 8 మంది ఆ వాడలోనికి ప్రవేశిస్తారు. ఆ వాడ దేనికి సాదృశ్యంగా ఉందంటే రక్షణ వాడగా సాదృశ్యంగా ఉంది. ఆ వాడ యేసుక్రీస్తు శరీరానికి సాదృశ్యంగా ఉంది. ఆ వాడ ఎవరికి సాదృశ్యంగా ఉందంటే యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. ఎవరైతే ఏ మనుషుడైతే ఆ వాడలోనికి ఆహ్వానించగా ఆ వాడలోనికి వస్తారో వాళ్ళు రక్షణ పొందుతారు. అలాగే నోవాహు కుటుంబం కూడా ఆ వాడలోనికి వచ్చి రక్షణ పొందారు. ఈనాడు యేసు ప్రభువారు కూడా క్రొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని దయచేదును అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. ఆ రోజు పాత నిబంధన గ్రంథంలో నోవాహు ఆహ్వానం మేరకు తన కుటుంబస్తులు మాత్రమే వచ్చారు. జంతువుయు ఆడది మగది, ప్రతి పక్షి ఆడది మగది ఆ యొక్క వాడలోకి వచ్చినప్పుడు వారు రక్షించబడ్డారు, వారు సేవ్ చేయబడ్డారు. ఈరోజు కూడా యేసు ప్రభు వారి యొక్క ఆహ్వానాన్ని అందుకుని ఆయన యొద్దకు వస్తే నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును కూడా త్రోసివేయనని చెప్పి యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. ఆయన అంటున్నాడు, నేను దీన మనస్సు గలవాడను, నా యొద్ద మీరు నేర్చుకునుడి. నేను దీన మనస్సు గలవాడను, నా యొద్ద మీరు నేర్చుకునుడి అని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. ఈరోజు మరి ఆ రోజు దేవుని యొక్క హృదయము నొచ్చుకోవడానికి కారకులు ఎవరు? ప్రజలే కదా. ఈరోజు కూడా అలాంటి సమూహం ఉంది కదా. అందును బట్టి అలాంటి వారిని దేవుని మార్గంలోనికి నడిపించాలి, దేవుని సన్నిధిలోనికి నడిపించాలి, దేవుని యొక్క మార్గమును అనుసరించుటకు నడిపించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.